మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి కూడా ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సదస్సు, వారి వారి దేశాలకి పెట్టుబడులని ఆకర్షించడానికి ఉపయోగపడేటటువంటి సదస్సు ఏదయ్యా అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు. ప్రతి సంవత్సరం దావోస్లో, స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి దావోస్లో జరిగేటటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు అనేది చాలా ముఖ్యమైనటువంటి సదస్సు. ఏ దేశానికైనా లేకపోతే ఏ రాష్ట్రానికైనా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ సదస్సులో పాల్గొని తమ దేశంలో కానీ తమ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి అవకాశాలని ప్రపంచవ్యాప్తంగా మరి అనేక కంపెనీల వారు, పెట్టుబడిదారులు ఎవరైతే ఈ సదస్సుకు వస్తారో వారికి తమ తమ దేశాలలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడి అవకాశాలను వివరించి పెట్టుబడులు ఆకర్షించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సదస్సుకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పరిశ్రమలకు చెందినటువంటి దిగ్గజాలు అందరూ కూడా హాజరవుతారు. ఆయా దేశాలలో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడి అవకాశాలని పరిశీలిస్తారు. కాబట్టి తమ సాయశక్తుల ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తారు. వారి దృష్టిని ఆకర్షించి వారితో అనేక రకాలుగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని తమ తమ ప్రాంతాలకి ఆ పెట్టుబడులను తీసుకువెళ్ళి అక్కడ ఆ ప్రాంతాలలో ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కానివ్వండి, ఆ ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా అనేక మంది దేశాధ్యక్షులు కానివ్వండి, ప్రధానులు కానివ్వండి, రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సదస్సును తీసుకుని ఆ సదస్సుకు వెళ్ళి తమ సాయశక్తులా కృషి చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 95 2004 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కానివ్వండి, 2014-19 మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు దావోస్ సదస్సుకి చాలా ప్రాముఖ్యతనిచ్చి మరి ప్రతి సంవత్సరం కూడా ఒక బృందాన్ని అక్కడికి తీసుకువెళ్ళి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పెవిలియన్ అంటే ఒక కౌంటర్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడుల అవకాశాలని స్వయంగా ఆయన వివరించి ఎంతో శ్రమ చేసి మరి ఆ సదస్సుకు వెళ్ళి అనేక పెట్టుబడుల్ని ఆయన తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ మన దురదృష్టం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గత 5 సంవత్సరాల కాలంలో 4 సంవత్సరాలు ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు దావోస్లో జరిగితే, అంటే ఒక సంవత్సరం కోవిడ్ వల్ల 2021 సంవత్సరంలో ఈ సదస్సు జరగలేదు. 4 సంవత్సరాలు ఈ సంవత్సరంతో కలుపుకుని 4 సంవత్సరాలు ఈ సదస్సు జరిగితే 3 సార్లు డుమ్మా కొట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కేవలం ఒక్కసారి మాత్రమే, అది కూడా తూతూ మంత్రంగా ఒక ఫారెన్ హాలిడే లాగా ఫ్యామిలీతో సరదాగా షికార్లు కొట్టొచ్చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. నిజంగా ఎంత దురదృష్టం అండి, ఎంత నష్టపోయింది ఈ రాష్ట్రం. ఆ రకంగా వ్యవహరించడం వల్ల రాష్ట్రం ఎంత నష్టపోయిందో కూడా ఇవాళ నేను ఈ మీడియా సమావేశం ద్వారా వివరించదలుచుకున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య చూద్దామండి. 2014 జూన్లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సదస్సు ఆయన 2015 జనవరిలో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి, దావోస్ సదస్సుకి ఆయన స్వయంగా హాజరయ్యి ఆయన అక్కడ World Economic Forum 2015 Andhra Pradesh CM Chandrababu Naidu unveils vision for the state at annual meet. అంటే మన రాష్ట్ర యొక్క విజన్, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజన్ ఏ రకంగా ఉండబోతా ఉంది, ఏ రకంగా పెట్టుబడులకి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతా ఉందన్న అంశాల మీద 2015 జనవరిలో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడాడు. నాయుడు గారు, Mister Naidu would be addressing a special session on investment in Andhra Pradesh at World Economic Forum Davos. World Economic Forum President Klaus Schwab had specially invited Naidu along with various other chief ministers and also ministers of various countries and CEOs. అంటే ప్రత్యేకంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షులైనటువంటి క్లాస్ ష్వాబ్ చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించడమే కాకుండా Mr. Naidu would be a special guest at a session on future of urban development along with ministers from various countries and CEOs of major corporations. అంటే ఫ్యూచర్ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండబోతా ఉందన్న అంశం మీద జరిగినటువంటి సదస్సుకి ఒక ప్రత్యేక ఆహ్వానితుడిగా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వారు చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించడం జరిగింది. అంటే ఆయనకున్నటువంటి ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఏంటో దీని ద్వారానే మనకు అర్థమవుతుంది. ప్రత్యేకంగా ఆయన ఆహ్వానించడం, ఒక సెషన్కి ఆయన ప్రత్యేక స్పెషల్ గెస్ట్గా ట్రీట్ చేసి ఆయన చేత ఒక ఉపన్యాసాన్ని ఇప్పించడం, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పైన ఒక ప్రజెంటేషన్ అక్కడ ఇచ్చి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా అంటే ఒక విజన్ని, మన రాష్ట్ర విజన్ని 2015లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఆయన పాల్గొని ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అంతేకాకుండా Chandrababu Naidu hard sells Andhra to woo infrastructure, technology, refinery investments. అంటే అనేక రంగాల్లో ఆయన చేసినటువంటి కృషిని ఎకనామిక్ టైమ్స్ పత్రిక కూడా ఆ రోజున ప్రచురించడం జరిగింది 2015లో. మరుసటి సంవత్సరం 2016లో Shri Nara Chandrababu Naidu to take part in 46th World Economic Forum annual summit in Davos. మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఇయర్ 2016లో కూడా ఆయన స్వయంగా జనవరి 20 నుంచి 23 వరకు 2016లో జరిగినటువంటి సదస్సులో పాల్గొన్నారు. Mastering the fourth industrial revolution అన్న అంశం పైన ఆయన ప్రత్యేకంగా అక్కడ మాట్లాడారు. అదేవిధంగా అనేక కంపెనీలతో నెస్లే కానివ్వండి, Johnson Control, Siemens, McKinsey, Lockheed Martin, Airbus, JETRO, Uber, ఇట్లా అనేక ఫిలిప్స్, ఇటువంటి అనేక కంపెనీల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమైనట్టు మళ్ళీ ఎకనామిక్ టైమ్స్ పత్రిక ప్రచురించినటువంటి వార్త ఈ రోజున మీ ముందు ఉంచుతూ ఉన్నాను 2016లో.
అంటే ఏ రకమైనటువంటి కృషి చేశారో ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ 2017లో వరుసగా మూడో సంవత్సరం కూడా Andhra Pradesh has resources, opportunities that global investors can explore. అనేక రీసోర్సెస్ ఉన్నాయి మన రాష్ట్రంలో, ఆపర్చునిటీస్ ఉన్నాయి, రండి మీరు పెట్టుబడి పెట్టండి అని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వరుసగా మూడో సంవత్సరం 2017లో కూడా దావోస్కు వెళ్ళి అక్కడ అనేక అనేక కంపెనీలతో ఆయన సమావేశమైనటువంటి అంశాన్ని ఇండియా టుడే పత్రిక ప్రధానంగా ప్రచురించినటువంటి విషయాన్ని మీ దృష్టిలో పెడతా ఉన్నాను. అంతేకాకుండా AP has caught the fancy of global investors. Global investors యొక్క దృష్టిని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఆహ్వానించిందని చెప్పి జాతీయ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు 2017లో. అంటే ఎంత కృషి చేశారో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. 2018లో నాలుగో సంవత్సరం కూడా Andhra leaders to woo investments at World Economic Forum. Andhra Pradesh IT minister అప్పుడు నారా లోకేష్ గారు అండ్ సీఎం చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కూడా మరి 2018లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసినటువంటి కృషి.